హాయ్ అండి, welcome back to my channel Deepu vlogs 93. ఈరోజు మనం పాలకూర వెల్లుల్లి కారం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా మిక్సీ జార్లోకి వెల్లుల్లి, ఉల్లిపాయ, 2 టేబుల్ స్పూన్ కారం, తగినంత ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని 2 or 3 table spoon oil వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినబ్బెళ్ళు, శనగబ్యాళ్ళు, వెల్లుల్లి, కరివేపాకు వేసుకోవాలండి. ఇందాక మనం మిక్సీ జార్లో వెల్లుల్లి కారం పట్టేసుకున్నాం కదండి, అదంతా ఆయిల్లో వేసుకొని కలుపుకోవాలండి. ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు కొంచెం చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న పాలకూరను వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. ఆకు అనేది మగ్గిపోవాలి. అంతేనండి, పాలకూర వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. ఎప్పుడులాగా పప్పు అలా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి నెయ్యి, పాలకూర వెల్లుల్లి కారం వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.